గజం కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. దయచేసి వీడియోని పూర్తిగా చూసేయండి. లొకేషన్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఈ హైదరాబాద్ హైవే ఎక్కడ ఉంటుందంటే మెహదీపట్నం నుండి కేవలం ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇంకా శంషాబాద్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి ఈ సైట్. అండ్ వీళ్ళ దగ్గర five thousand five hundred rupees నుండి ట్వంటీ థౌజండ్ వరకు మనకి పర్ స్క్వేర్ యార్డ్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. చాలా సైట్స్ అయితే ఉన్నాయి. ఇది ఒకటే సైట్ కోసం కాకుండా మీరు ఏ సైట్ డీటెయిల్స్ కోసమైనా మీరు కాల్ చేయొచ్చు. ప్రతి ఒక్క సైట్ గురించి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. చుట్టుపక్కల డెవలప్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో లార్జెస్ట్ సెజ్ అయిన చందన్వెల్లి సెజ్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి. అండ్ త్రిబుల్ ఆర్కి జస్ట్ ఫోర్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి Microsoft, అదానీ డేటా సెంటర్ ఇవైతే మనకి కేవలం ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి. అండ్ మనకి చాలా దగ్గరగా షాద్నగర్ టౌన్ అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి విల్లాస్ ప్రాజెక్ట్ అండి, గేటెడ్ కమ్యూనిటీ. టెన్ ఇయర్స్ వరకు కంపెనీ వల్లే ఫ్రీగా మెయింటైన్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క ప్లాట్ అయితే మనకి hundred percent clear title and వాస్తు ప్రకారంగానే వెంచర్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి. అండ్ దీంట్లో చాలా వరకు ప్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయిపోయాయి. సో లేట్ చేయకండి, మీకు నచ్చిన ప్లాట్ పోతుంది. ఇంకా మనకి టెన్ ఇయర్స్ వరకు కంపెనీ వాళ్ళే మనకి ఫ్రీగా సెక్యూరిటీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట మన ప్లాట్స్కి. సో మీరు ఎటువంటి టెన్షన్ తీసుకొని ప్లాట్ కొన్నాం అయ్యో అని చెప్పి టెన్షన్ తీసుకునే పని అయితే లేదు. డైరెక్ట్గా కంపెనీ వల్ల అయితే మనకి మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇంకా చుట్టుపక్కల వెల్స్పన్, కటేరా ఇటువంటి చాలా కంపెనీస్ అయితే ఉన్నాయండి. సో మనకి ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ చాలా రాబోతుంది ఇక్కడికి. సో మనకి ఈజీగా రేట్ అనేది పెరుగుతుంది, ఇన్ని కంపెనీస్ వస్తున్నాయి కాబట్టి. సో లేట్ చేయకండి, షాబాద్ దగ్గరలోనే ఉన్న ఈ సైట్లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. కేవలం గజం five thousand five hundred rupees మాత్రమే అండి. సో లేట్ చేసిన కొద్దీ ప్లాట్స్ అనేవి అయిపోతాయి అండ్ రేట్ కూడా పెరుగుతుంది. So thank you for watching this video. జై హింద్, thank you.